ఏం చేస్తుంది?
లక్కీ అన్న ఒక కట్టె చూడాలి, కోతులలో పడుతుంది.
మంట కప్పుకుంటారా లక్కులు? చూడు లక్కీ డాడీ రెడీ అయినా బోనం
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఏం తెచ్చిర్రు?
బోనం తెచ్చింది లక్కీ.
ఏ ఈరోజు మా ఇంట్లో కాదు రా బిక్కెంటికి. చెప్పు వాళ్ళకి, చెప్పు అక్కడ.
లక్కీ డాడీ రెడీ అయినా
పోషమ్మ
అరే ఉండు తల్లి, గుళ్ళ పోయాకుండా మీరు పట్టుకున్నాడు సుధా మస్తు ఉన్నాయి.
అవునా?
ఇవి పట్టుకోవాలి, ఇవి పట్టుకోవాలి. బోనం ఎత్తుదిరా నాన్న. నా కోడి పోయినప్పుడు
పోతున్నారు మమ్మీ ఇట్లా? లక్కీ డాడీ నువ్వు పసుపు పెట్టుకుంటావు అట్లా? పసుపు పెట్టుకుంటావు లక్కీ? లక్కులు పెద్దానికి పెట్టుకుంటావా?
ఆ పోచమ్మ తల్లిని అయితే తీయకు, తీయొద్దు.
ఎందుకు
అబ్బో ఎక్కడన్నా పోచమ్మ తల్లి ఫోటో చూసినావా?
మొత్తం
హెన్ హెన్ ఇగో
కోడి ఇప్పుడు కోసేద్దాం. చికెన్ అవుతుంది, చికెన్ అవుతుంది, చికెన్ అవుతుంది.
గిట్ట చూడు, నన్ను కాదు ఆడు ఫోన్ చూస్తున్నాను కనిపి
దా ఉల్లిగడ్డలే
అలానే చేసిన అన్నీ.
లోపలికి రా, కోతులు ఉన్నాయి.
నీకు జాగలేదనే చెప్పిన నేను మొదట. నువ్వు ఇచ్చేది లేదు ఎంతటిదని అనొద్దని చెప్పిన బిడ్డ బాధ్యత.
కోతులతోటి బాధ ఉన్నది.
నేను అయిపోయింది.
దా రండి రండి, పక్క జరుగు.
నోరు తీయే
మీరు అటు కూర్చోండి.
నేను ఏం లేదు, నువ్వు ఇయ్యకు, మమ్మల్ని బదనాం చెయ్యకన్నా. నేను మొదటి కాచెప్పి పుట్ట మీద చేసినావురా బోనం.
నైవేద్యం పెట్టమన్న లచ్చమ్మ.
లక్ష్మవా
లచ్చమ్మని పెట్టమని అన్నా, ఇక నాకు అక్కడ టైం లేదు కదా, మళ్ళీ కళ్యాణం కాడికి
ఇవి మూడే
ఉమ్.
పోవాలా.
ఎందుకు ఐదు ఉన్నాయి కదా.
మూడే ఉన్నాయంట.
కొట్టుకో, గుట్టు పెట్టుకో. నీ బిడ్డ ఏమన్నా అంటే నీ బిడ్డ అసలు కానీ గుడ్లకు గుంజుకొచ్చి ఉంచిపోయాలని ఎటు అయ్యో బాగా అయ్యింది, బోర్ల పడ్డది.
ఇవన్నీ కూడా పెట్టుకుంటా.
ఆ.
ఇవన్నీ కూడా.
ఆడబెట్టినేమో అటు
ఏంటి?
గిలాసులో పెట్టి అన్న అప్పుడే
నీళ్ళు కావాలి, నీళ్ళే. నేను నువ్వు నాకు ఇచ్చిన యజమానం వచ్చింది.
కాదు తెలియదు పోయి చెడిపోతే నాకు కళ్ళే నాకు ఈ మాటలు మనసున పట్టాయి అన్న మనవనికి. నువ్వు ఒక్కదాని ఉన్నావా? ఇంకా సగం లేదా నీతో? దాన్ని సగం తింటుంది, ఇచ్చిపోతుంది. కానీ మాట కానీ
సరే తీరా, నేను నేను ఒకటి నేను నిన్న నీకు కాదురా, నిన్ననే చెప్తే నిన్నటికి మర్చిపోయినా. నువ్వు ఐదు ఐదు పట్టుకురా, నేను మధ్యలో చెప్పలేదా నీకు? నాలుగు తెస్తారా? ఏది తెచ్చినా ఐదు ఐదు తీసుకురావాలి. ఒకటి కనుమలే రెండు తేరా, ఒకటి షెల్లో తేరా అన్న. సరే తీరా, పైసా కట్నం తీసుకుంటుంది. అయితే కానీ మూడు తులాలు పెట్టుకుంటుంది.
మరి అవి గొట్టాలు పెడతామని అనుకున్నా కానీ అయ్యే వద్దంటే వద్దని పెట్టింది.
పండుకోనానా లక్కీ.
తెల్ల కాదు అలా మనం తెల్ల బంగారం పెడితే వాడికి తీసేస్తాడు.
ఒక్క తులం అయితే దీంట్లోకే మళ్ళీ వాళ్ళు చేయించుకున్నావు.
ఇక మరి ఏం చేస్తాం, పైసలు కావద్దు.
మరి చేసుకున్నాను పైన.
ఆ యజమానం బాగా.
ఆ, హైదరాబాద్లో ఉంటాము,
ఎక్కడ?
మల్కాజ్గిరి సైడు. అంటే అత్తమ్మ వాళ్ళు ఈసీఎల్ సైడ్ ఉంటారు.
ఇంకెవరు ఇంకెవరిని చిన్న మొత్తం హైదరాబాదు. కానీ మేము మేము అది ఇక్కడ అదే.
పోతే చూస్తాను, చూస్తావా?
ఇక్కడ.
మళ్ళీ వచ్చింది ఆ పరిగి బుద్ధి. దీనికి దుంకే అలవాటు ఇదే ఆ కంటి మళ్ళీ వస్తుంది.
అయ్యో వీడియో.
కుదియలే.
లక్కీ హెడ్ బ్యాండ్ ఏదిరా?
హెయిర్ బ్యాండ్ చేతిలో.